ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వద్ద సిపిఐ ఎంఎల్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఆందోళన చేపట్టారు.
कदम कदम पर लड़ना सीखो।
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు కావడం లేదన్నారు. నిరుపేదలకి రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, ఇల్లు, ఇండ్ల పట్టాలు అందజేయాలని కోరారు. ఇటీవల అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ పై పూర్తి స్పష్టత ఇవ్వాలని, ఉద్యోగ ఖాళీల్ని ప్రకటించి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలన్నారు.
రేషన్ కార్డులను వెంటనే, కొత్త ఇళ్లను వెంటనే, పెండింగ్ లో ఉన్న రియంబర్స్మెంట్స్ వెంటనే, దళితులకు పట్టాలను వెంటనే, దళితులకు పట్టాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ వెంటనే, పోడు భూముల పట్టాలు.
ఎన్నికల హామీల్ని నెరవేర్చని పక్షంలో సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా పెద్దపల్లి కలెక్టరేట్ ముందు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను మేము అడుగుతున్నాం, ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణ హామీలను అమలు చేయాలి. రేషన్ కార్డులు ఖచ్చితంగా అయితే వెంటనే ఇవ్వాలి. రేషన్ షాపుల ద్వారా తొమ్మిది రకాల వస్తువులు ఇవ్వాలి. అదేవిధంగా పింఛన్లు పెంచిన పింఛన్లతో పాటు కొత్త పింఛన్లు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు అనేక మంది పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. దళితులకు దున్నుకుంటున్న భూములకు కూడా పట్టాలు ఇవ్వాలి, పోడు పట్టాలు ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే విడుదల చేయాలి, నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి అని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.